రాజీనామాపై వెనక్కి తగ్గిన ఎంపీపీ బొలిశెట్టి గోవిందరావు. నిన్న రాత్రి తను తీసుకున్న రాజీనామా అంశంపై మండల పరిషత్ అధ్యక్షుడు బొలిశెట్టి గోవిందరావు వెనక్కి తగ్గారు. సోమవారం ఉదయం పదకొండు గంటల సమయంలో మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో అధిష్టానం పంపిన దూతగా వచ్చిన వైసీపీ మాజీ రాష్ట్ర Kapu corporation director Veesam Ramakrishna M P Bolisetti గోవిందరావుతో చర్చించారు. తన రాజీనామా అంశం అధిష్టానం దృష్టికి వెళ్లడంతో అప్రమత్తమై దిద్దుబాటు చర్యలో భాగంగా ఆయన వచ్చి మీ సమస్యల పరిష్కారానికి అధినేత వద్దకు తీసుకువెళతామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. నాలుగు రోజుల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి సమస్యల పరిష్కరించే వరకు రాజీనామా ఉపసంహరణ చేయాలని సూచించడంతో రాజీనామా అంశాన్ని నాలుగు రోజులు వాయిదా వేస్తున్నట్లు ఎంపీపీ గోవిందరావు తెలిపారు. అధినేత వద్ద తమ సమస్యలు పరిష్కారం కాకపోతే రాజీనామాకు కట్టుబడి ఉంటానని ఎంపీపీ బొలిశెట్టి గోవిందరావు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కాకరదేవి, ఎంపీసీలు, సర్పంచ్లు, నాయకులు పాల్గొన్నారు.
సోదరులందరి ముందు కూడా నేను ఒక్కడనే పార్టీ వ్యవహార శైలిపై మనస్తాపం చెంది పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా, అలాగే పార్టీ అధ్యక్ష పదవి కూడా రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించడం జరిగింది. అయితే నేను ఇప్పటికీ అదే స్టాండ్ పై నిలబడి ఉన్నాను. అయితే నాకు మొదటి నుంచి నా బలం, నా అండా దండ అన్నీ కూడా మా పా మా నియో నా మండల తాలూకా సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ కార్యకర్తలందరూ కూడా గతంలో మాకు ఎమ్మెల్యేకి విభేదాలు వచ్చినా సరే వదిలిపోకుండా నన్ను అంటిపెట్టుకుని ఉన్నారు. ఈ రోజున నేను వాస్తవంగా నిన్న ప్రకటన చేసేసరికి వాళ్ళకి విషయం ఎవరికి తెలీదు. ఉదయాన్నే వచ్చి వాళ్ళందరూ కూడా నన్ను, మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము, ఈ రోజు నువ్వు అన్యాయం చేసి ఎలా వెళ్తావని నన్ను బలవంతం పెట్టడం. అంతకుముందే పార్టీ పెద్దలు ఫోన్ చేసినప్పటికీ చాలామంది నేను వ్యతిరేకించడం కూడా జరిగింది. కానీ అంతిమంగా మా సోదరులందరూ కూడా నన్ను నిర్బంధించడంలో, అలాగే మా సోదరుడు రామకృష్ణని కూడా వచ్చి ఇది కొద్దిగా ఓపిక పడదాం, కంగారు పడద్దని చెప్పారు. అయితే ఫైనల్గా ఒక మూడు నాలుగు రోజుల్లో మా ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్య పరిష్కారం దిశగా మీ తాలూకా ఇబ్బందులన్నీ ఆయన తెలియజేసి ఆయన ఇచ్చిన హామీ మేరకు అప్పుడు ఆలోచించు కానీ అప్పుడు దాకా ఊపు పట్టమని కోరడం జరిగింది. కాబట్టి నేను అందరికంటే నా కేడర్ తాలూకా నిర్ణయం మేరకు కొద్దిగా ఓపిక పట్టవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళే నా బలం కాబట్టి వాళ్ళ అభ్యర్థన నేను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి దాన్ని తీసుకొని నేను ఖచ్చితంగా ఈ మూడు నాలుగు రోజులు కొద్దిగా ఓపిక పట్టి నాకు పార్టీ సైడ్ నుంచి సరి అయిన నమ్మకం దొరికినట్లయితే ఖచ్చితంగా అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పేసి అని తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.